సీతారాముడా ఆపుతుని తాత నాయనా, నేను అపరాధినైతి, నిలుపుతుని తాత నాయనా, నేను నిర్దోషినైతి. పాపుతిని గాత నాయనా, నేను పాపకారినైతి. ఆపుతిని గాత అపరాధనైతి, పాపుతిని గాత పపకారణైతి, నిలుపుతిని గాత నిర్దోషనైతి. తొలిబడ్డ గురు మరి గానాడు చూడు, ఆ తల్లి అటువంటి ఒక పార్వతమ్మ. మరి అటువంటి పార్వతమ్మ కడుపులో పుట్టాల బిడ్డ అని చెప్పి సౌడలమ్మ దగ్గర పిలిచి మాట వలకంగానే ఆ సౌడలమ్మ ఏమంటుంది, కన్న తండ్రి లోకాల శంకరుని దగ్గరికి వచ్చి, నా నాను ఆనాడే నా తల్లి కోరుకున్నప్పుడు పిలగల్ల సంతాన ఫలమోడి గడి తొడిసిపోవు, నా తల్లికి ఇక్కడ దాకా రాకపోవు, నా తల్లి కడుపులో యాపకాంత లింగమై పుటమార్చిన అరచేతుల గుర్చో బిడ్డ, నీ తల్లి పార్వతమ్మ కడుపు లోపల ఓడిగడతానంటున్నావు నాయన్నా.
అవును బిడ్డ.
నా తల్లి పార్వతమ్మ కడుపులో నువ్వు ఓడిగడతావు, నన్ను పుటమార్చి గాని నేను అట్టిగానే పుటమార్తాను అనుకుంటున్నావా నాయన్నా? నానా ఆగు, నా తల్లి కడుపులో నువ్వు నన్ను అటువంటి పుట్టించిన తర్వాత నా తల్లి పార్వతమ్మ నర్వర్వ కష్టాలు పెట్టిస్తాను అనుకుంటున్నావా? నేను అట్టిగానే యాపకాంత లింగమై పుటమార్చి నీ చేతుల గురుచుంటున్నా అనుకుంటున్నావా? ఒక్క మాట ఉన్నదయ్యా ఓ నాయనా,
బిడ్డ సౌడలమ్మ,
ఒక్క మాట ఉన్నదయ్యా ఓ నాయనా, నా మాట మన సందు అట్టే ఓ నాయనా, అయ్యో చెప్పేది మాటలయ్యా ఓ నాయనా, నువ్వు చెవు నందు పెట్టునానా ఓ నాయనా,
బిడ్డ సౌడలమ్మ,
నేను యాపకాంత లింగమైన అరి చేతుల్లో గురుచుండన్నంటే నీ కుడి సంకకున్నదయ్యా ఓ నాయనా,
బిడ్డ.
అది పందు మట్టి పైడి తోలే ఓ నాయనా, నీ ఎడమ సంకకున్నదయ్యా ఓ నాయనా,
బిడ్డ సౌడలమ్మ,
అది ఎండు మట్టి ఎండిదోలే ఓ నాయనా. అయ్యో గవి నాకు ఇత్తనంటే ఓ నాయనా,
ఏం చేసుకుంటావు బిడ్డ?
నీ పసుపు బండారు సంచి ఓ నాయనా, నీ రిక్కల గల శూలమయ్యా ఓ నాయనా. అయ్యో గవి నాకు ఇత్తనంటే ఓ నాయనా,
నీకెందుకు బిడ్డ ఇవన్నీ?
గవి నాకు ఇత్తన యాభగాంత లింగమై నీ అరిచేతుల్లో కూర్చుంటా నా తల్లచ్చ వరకు నేను లేకుంటే వెళ్ళిపోతా ఓ నాయనా, ఇయ్యా లేకుంటే వెళ్ళిపోతా ఓ నాయనా,
ఇక బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ సౌడలమ్మ.
పోతన్నా.
తల్లికి బొల్లుంటే బిడ్డకు చుప్పున అంటారు బిడ్డ. నీ తల్లి కోరుకున్నది బిడ్డ మూడు వస్తువులు తెమ్మంటే బిడ్డ ఇప్పటికి ముప్పై గడియలు కలిసినాయి బిడ్డ. సత్యే పార్వతమ్మ అని చెప్పంగా కూడా మీ తల్లి అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుండా పట్టు పందెం కట్టుకొని బయలుపోయింది మీ తల్లి పార్వతమ్మ. ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ రాయ సౌడలమ్మ నా బిడ్డ, నువ్వు కోరుకున్నట్టు నా బిడ్డ. ఓ బిడ్డ సౌడలమ్మ, నువ్వు కోరుకున్నట్టు ఏడున్న ఎండలు ఏడు ఏడు సంకుడు ఏడు బట్టి ఎండల కుడి సంకుడు బయట బయట పండు ఇక్కడ సూలం బిడ్డ. ఏడు కోట్ల ఎర్ర జనులు పది కోట్ల పల్లె జనులు పసుపు బండారు సంచి బిడ్డ, రిక్కల గల శూలం బిడ్డ. నీ చేతిలోన పెడతామున్నా నా బిడ్డ, బిడ్డ చేతిలోన పెడతామున్నా నా బిడ్డ.
ఓరి ఎల్ల కుమార్ రాజా రాజకుమార్ రాజా, ఓ తండ్రన్న మాటలు చెవునందు పెట్టేనా. అయ్యో ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనో,
ఏమిటయ్యా కన్నా తండ్రి ఓ నాయనో,
నీ కుడి సంకకున్నది పన్ను మట్టి బయట చూడడం సంకకున్నది ఎండు మట్టి ఎండు జోలే అటువంటి ఒక్క రిక్కల శూలము గవి నాకిచ్చిన వారు నాయన ఇక రావే బిడ్డ చెప్పరు అరచేతుల కూర్చోమ్మంటున్నావు పొగమారి.
బిడ్డ నీ బాధ్యత బిడ్డ, నీ కాలు మొక్కుతా బిడ్డ, అది అవ్వకట్టాను బిడ్డ, నీ బాధ్యత
అయిపోయింది అనుకుంటున్నావా ఒడిసిపోయింది అనుకుంటున్నావా నాయనా?
బిడ్డ.
నీ ఏడు కోట్ల ఎర్ర జడలేవో నాయనా,
నీ ఏడు కొట్ట ఎర్ర జడలే ఓ నాయనా,
ఏమున్నాయి బిడ్డ ఈ జడల్లా?
నీ పది కోట్ల పళ్ళ జడలేవో నాయనా,
నీ పది కొట్ట పల్లె జడలే ఓ నాయనా,
నీ గవి నాకు ఇత్తగానే ఓ నాయనా.
బిడ్డ నీ బాంచ నీ కాలు మొక్కుతా.
నాకు ఇస్తానే ఓ నాయనా.
గవి నాకు ఇత్తనే యాపగాంత లింగమైన అరి చేతుల్లో కూర్చుంటా. నీ పసుపు బండారు సంచి నీ నాలుక మీద ఉన్నది నాలుగు అక్షరాలు నా నాలుక మీద రాయి. గట్లయితేనే యాపగాంత లింగం అయిపోట మార్చి నీ అరచేతుల్లో కూర్చుంటా, లేకుంటే వెళ్ళిపోతా ఓ నాయనా.
లేకుంటే వెళ్ళిపోతా ఓ నాయనా.
పోతన్నా ఉస్సో.
మామ ఓ లక్ష గుమ్మడి సక్కనొక్క దంగమయ్యా ఓ లక్ష గుమ్మడి.
చక్కనిగా సంగమయ్యా ఓ మామిడి.
ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు చూడలమ్మా నా బిడ్డ,
నా బిడ్డ,
నా ఏడు కొత్త ఎర్ర జడలే నా బిడ్డ,
నా బిడ్డ,
పది కొత్త పల్లె జడలో నా బిడ్డ,
పల్లె నా బిడ్డ,
పది కొత్త పల్లె జడలో నా బిడ్డ,
అది భార్య కొత్త పల్లె నా బిడ్డ,
నా నాలుగు మీద ఉన్నాయమ్మా నా బిడ్డ.
నా నాలుక మీద ఉన్నాయమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ చూడలమ్మా నా నాలుగే ఉన్నాయి ఉన్నాయి బిడ్డ, నాలుగు అక్షరాలు బిడ్డ, నీ నాలుగే మీద రాత బిడ్డ, పట్టు బిడ్డ బిడ్డ నాలుగు ముందు ఏనా నాలుగు అక్షరాలు తండ్రి కట్టిన బిడ్డ అంత బిడ్డకి ఏనాడు రాస్తున్నాడు.
బయటికి నాలుగ గుంజిండు పడి బిడ్డ, నా నాలుగ మీద ఉన్నాయి నాలుగు అక్షరాలు నీ నాలుగ మీద రాత్తన్నాని. నాలుగ బయటికి గుంజిండు, నా నాలుగ మీద ఉన్న నాలుగు అక్షరాలు నీ నాలుగ మీద రాస్తానని ఎప్పుడు రాసిండో ఇక రావే బిడ్డ, నీ బాంచని బిడ్డ, నీ రెండు గాళ్ళు మొక్కుతా చౌడలమ్మ అని అందరే. ఓరి బగ్గు బగ్గుల మంజన పడితేనా జగ్గు జగ్గుల మెరుమన పట్టే ఆ వలిపితిని. ఓ నాయనా అని అడుక్కున్నావు కానీ ఇంకొకటి అడవంటి అడుగుతున్నా.
ఏంటి బిడ్డ?
నేనన్ను అడిగిన గాని నీ నొట్టా చేతిరి కన్నే ఓ నాయనా, అయ్యో అంటే ఓ నాయనా, నొట్ట చేతిరికాను నాకు ఇత్తనంటే నేను యాపగా తల్లి వైపు మార్చి కూర్చుంటాను చేతులా. ఇయ్యా లేకుండా వెళ్ళిపోతావో నాయనా. పోతన్నా
ఏ బిడ్డ రావు బిడ్డ నా బిడ్డ, ఏ బిడ్డ రావు తోడలమ్మా నా బిడ్డ, ఓ బిడ్డ సడలమ్మా అదిగా అది కాదు బిడ్డ, నీ నొట్ట క్షత్రిక అన్నంలో బిడ్డ, నొట్ట క్షత్రిక అన్ను శక్తి గురించి చెప్పాలంటే బిడ్డ అర్ధ గంట సేపు పడుతుంది నా బిడ్డ.
ఉస్సో.
నొట్ట క్షత్రిక అన్న అంటే బిడ్డ నేను సోకే పెట్టుకున్న బిడ్డ, నొట్ట క్షత్రిక అన్ను చరిత్ర చెప్పాలంటే బిడ్డ నొట్ట క్షత్రిక అన్ను ఆపే శక్తి నీ దగ్గర లేదు బిడ్డ. కలోల దన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనొక్క దంగమయ్యా ఓలచ్చ గుమ్మడి, ఇంకా యాపాకు పట్టి గోడ మందాలు పట్టి మాటలు మంత్రాలు మన చేత మంత్రాలు చదివి ఆ బిడ్డ సౌడలమ్మని ఏనాడు ఆ బకాంత లింగం తయారు చేసి గుడి లోపల కల తల్లి పార్వతమ్మ ఏనాడు పూజలు కడుతుందో పూజలు కట్టే కల తల్లి పార్వతమ్మ దగ్గరికి వచ్చిండు. ప్రియ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నువ్వు కోరుకున్నట్టు నా బిడ్డ, బిడ్డ అని కాడిల్ల పొలవాడు కడత పట్టు బిడ్డ ఏనాడు భగవంతుడు ఎప్పుడు పొలవాడు కడతాడో.
ఓరి ఎలకుమారాజా రాజకుమారాజా అరపటు బిడ్డ రమ్మను దగ్గర తీసుకుడు యాపకాంత పొట్ట అటువంటి యాపకాంత లింగమై కన్న తండ్రి గారి చేతుల్లో కూర్చున్నది చౌడలమ్మ. ఆగో యాపకాంత లింగమై ఎప్పుడు కూర్చుండబోతుందో అప్పుడు లోకాల శంకరుడి కళ్ళ చూసిండు. ఓ బిడ్డ, నీకు నొట్ట శత్రికన్ను పెట్టుకునే అటువంటి కెపాసిటీ నీ దగ్గర లేదు, నీకు ఆ నొట్ట శత్రికను నువ్వు దక్కించుకోలేవు బిడ్డ, నీకంత బలం లేదు బిడ్డ అని అంటే, ఓ నాయన్నా నొట్ట శత్రుకను నేను ఎందుకు పెట్టుకోను, నా దగ్గర ఎందుకు ఉండదు నాయన్నా, దాని సత్యం ఏంటిది, అది ఎట్లా నీ దగ్గర ఉన్నది, నీ దగ్గర ఎందుకు ఉంటుంది, నా దగ్గర ఎందుకు ఉండదు, దాని సంగతి చెప్పవే ననగన్న తండ్రి.
ఓ బిడ్డ సౌడలమ్మ నొట్ట చంద్రికనంటే బిడ్డ నువ్వు లేదు నేను లేదు బిడ్డ. ఓ కళ్ళ ప్రభరాజు ఏడేడు సముద్రాల లోపల తడిపెడి తడిపెడి తానం చేస్తా అంటే
లొల్లిపెట్టకురి ఓవా ఓ ఏళ్ళ పెద్ద నేను ఆగురే
ఏ బాబు మంచి కథ కథ మీరు ఇంట్లో పోతే ఏదైనా ఉంటే మీరు ఇంట్లో మాట్లాడుకోండి.
ముచ్చట్లట పెట్టకురా పోరాడు. మాట్లాడుకో.
బాబు
ఓ బిడ్డ సోడలమ్మ, అమలారు తప్పులు ఆరు తప్పులు కావాలి, తప్పులు తీసుకురాపోరు, తప్పులు తీసుకురా మరి మీ సర్గనాడికి బంద్ చేసి మీ తప్పులు పోవాలంటే మళ్ళీ గంట పడుతుంది. ఓ బిడ్డ సోడలమ్మ, నొట్ట చంద్రకర బిడ్డ బిడ్డ నొట్ట చంద్రకర చరిత్ర చెప్తున్నా, ముచ్చ చెవునందు పెట్టు అనవయ్య ముచ్చ నువ్వు ఆలకించు.
పోతారు పోతారు కానీ
నొట్ట చంద్రికన్నంటే బిడ్డ నువ్వు లేవు బిడ్డ, నేను లేను బిడ్డ, చెట్లు లేవు గుట్టలు లేవు బిడ్డ.
లొల్లి పెట్టకురి ఓవా లొల్లి పెట్టకురి, లొల్లి పెట్టద్దు.
లొల్లి పెట్టాను ఎవరు లొల్లి పెడతారు? కానీ కానీ వాళ్ళ వాళ్ళదే వాళ్ళు అటే
బిడ్డ అల్లవల ప్రాపరాజు ఏడేడు సముద్రాలు తడిపెడి తడిపెడి ఆనందం చేస్తా అంటే అల్లవల రాజుకు ఆ ఎంటికలు పోసుకొని తడిపెడి తడిపెడి తానం చేస్తా అంటే ఆ ఎంటికలు ఒక్క టంకు పెట్ట కొట్టు తట్టుకోనున్నదాట.
రామా
ఓ అక్క
ఏంటి దాని ఏనాడు అల్లవల ప్రభురాజు టంకు పెట్టని తీసుకొచ్చి ఏనాడు పెట్టని తీసుకొచ్చి ఏనాడు పెట్టని చూసలకాళ్ళ అలా ఎవ్వరు లేరు బిడ్డ, అది పరాశక్తి పుట్టింది.
నేనాయుధం
ఈ అల్లవల ప్రభురాజు కొడుకులు లేరు బిడ్డలు లేరు, ఆది పరాశక్తి సాది పెంచి పెద్ద చేసినాడు. ఆది పరాశక్తి కళ్ళ చూసి అల్లవల ప్రభురాజును అయ్యా నన్ను ప్రేమించని ఎంబడబడ్డదాట. ఓ బిడ్డ కొడుకులు లేరు బిడ్డ లేరు బిడ్డ, నువ్వు బిడ్డ వాడిని బిడ్డ లెక్క సాదుకున్న బిడ్డ, నేను తల్లిని బిడ్డ, నువ్వు నాకు బిడ్డ లాంటి దానివి, వద్దు బిడ్డ వద్దు దండం పెడతా అంటే ఆది పరాశక్తికి ఏడు నాడు యమునం పెరిగి కన తండ్రి ఎంబడి పడ్డదాట. బిడ్డ కన తండ్రి ఏనాడు ఎంబడి పడ్డదో ఎంబడి పడ్డాక అల్లవల ప్రభురాజు కళ్ళ చూసి బిడ్డ ఒక రెండు నెమలి ఆరు నెమలి మొగ నెమలి ఏనాడు అతి ప్రేమ చెందినప్పుడు మూడు గుడ్లు పెట్టిన బిడ్డ. ఆ గుడ్డు వలిగిపోయి ముగ్గురం అనగా మీ అన్నదమ్ముల ముగ్గురు త్రిమూర్తులం పుట్టిన బిడ్డ. ముగ్గురం పుట్టినప్పుడు నా అన్న బ్రహ్మదేవుడు, నా అన్న విష్ణుదేవుడు, నా పేరు లోకాల శంకరుడు అంటాడు బిడ్డ. బిడ్డ అన్న బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చి ఈ ఆది పరాశక్తి నన్ను ప్రేమించమని ఏనాడు బ్రహ్మదేవుని అడిగితే అబ్బా నేను తడిపెడి తడిపెడి తానం చేసి రమ్మని చెప్పినప్పుడు అగో తడిపెడి తడిపెడి తానం చేసి ఏనాడు ఆది పరాశక్తి దగ్గరికి వచ్చిన కల్లా ఆది పరాశక్తి నుట్ట కన్ను చిత్రతో ఏనాడు చూసను బ్రహ్మదేవుడు పాడిపోయి బూడిదైపోయిండు. విష్ణుదేవుని కళ్ళ చూసింది. విష్ణుదేవుడు ఏనాడు వస్తాడన్నటువంటి ఛత్రికాన్ని పెట్టుకొని చూడంగానే అగో విష్ణుదేవుడు కూడా చచ్చిపోయిండు. ఇద్దరు చచ్చిపోయింది బిడ్డ నా దగ్గరకు వచ్చి అయ్యా నన్ను ప్రేమించమని అడిగినప్పుడు నేను లోకాల శంకరుని కళ్ళ చూసిన బిడ్డ, ఓ బిడ్డ అడవి లోపల నువ్వు తిరిగినావు నేను తిరిగినా, నువ్వు గట్ల కాలింగాల మడుగు కనబడుతున్నా బిడ్డ, మడుగు బయటికి వెళ్ళిపోయి తడిపెడి తడిపెడి తానం చేసి రమ్మని చెప్పిన ఆది పరాశక్తి ఏం చేసింది బిడ్డ, నొప్పి శక్తి కన్ను తీసి గడ్డ మీద పెట్టి కాలింగాల మడుగు బయటికి వెళ్ళిపోయి తడిపెడి తడిపెడి తానం చేసి వచ్చిన కల్లా ఆ నొట్ట శత్రికాలు నేను నొట్టికి పెట్టుకొని ఆది పరాశక్తిని చూస్తే ఆది పరాశక్తి విలవిల కొట్టుకొని ప్రాణం పోయింది బిడ్డ. విలవిల కొట్టుకొని ఆది పరాశక్తి ప్రాణం పోంగ ఏమన్నది, అయ్యా నన్ను ప్రేమించు నీ దగ్గరికి వస్తే నా నొట్టు శత్రి కన్ను పెట్టుకొని నా ప్రాణం ఇస్తున్నావు, ఇది సోకే పెట్టుకోవాలి గాని నువ్వు నొట్ట శత్రి కన్ను పెట్టుకొని లోకాన్ని చూసినట్టయితే లోకమంతా బగ్గన మాడిపోతారని చట్టి చేపలు పెట్టిందో.
బిడ్డ నేను సోకే పెట్టుకున్న బిడ్డ కన్ను పెట్టుకున్న అన్న నా అన్న లేపినా అన్న బ్రహ్మదేవులు లేచిండు, అన్న విష్ణుదేవులు లేచిండు. ముగ్గురు మూడు దేశాల్లో పోయంగానే అలా లక్ష్మీదేవి పార్వతి సరస్వతి ముగ్గురం పుట్టి ముగ్గురం పెళ్లి చేసుకున్నాం బిడ్డ. నాకన్నా పెద్దోడు నాన్న బ్రహ్మదేవుడు, నాన్న విష్ణుదేవుడు, అందరికంటే చిన్నోడు నా పేరు లోకాల శంకరుడు అంటాడు బిడ్డ. వాళ్ళు నాకంటే పెద్దోళ్ళు బిడ్డ, వాళ్ళు చచ్చి లేచారు కాబట్టి నేను పెద్దోడైనా వాళ్ళ చిన్నోడైంది బిడ్డ. ఆది పరాశక్తి నోటి సోకే పెట్టుకున్న గాని ఆది పరాశక్తి కన్ను నీకు విత్తే బిడ్డ నువ్వు చూసినట్టయితే లోకం పక్కన మాడిపోతారు. నేను సోకే పెట్టుకున్న గాని ఆ లోకాన్ని చూసే భాగ్యం నాకు లేదే నా బిడ్డ సోడలమ్మంటున్నాడు. బిడ్డ ఆది పరాశక్తి కన్ను
నానా ఆగో నొట్ట చేతులు కన్ను పెట్టుకుంటే దాన్ని పెట్టుకునే బాట వంటి ఆ బలం నా దగ్గర లేదంటున్నావు, దాన్ని కాపాడుకునే విధానం నాకు తెలియదంటున్నావు నాయన్నో నాయన్నా.
ఏ
ఆగో నొట్ట శత్రుకను నేను నాకు ఇచ్చినట్టయితే, ఆగో నేను ఒక్కసారి ఆ నొట్ట శత్రుకను నేను ధరించుకున్నాక నేను తెలిసినట్టయితే భూలోక నగరం బగ్గన మాడిపోతుందని చెప్పినవు నాయన్న.
అవును బిడ్డ,
దాన్ని పెట్టుకునే విధానం నాకు తెలియనప్పుడు నాలుగ మీద ఉన్న నాలుగు అక్షరాలు మాత్రం నా నాలుగ మీద రాసినవు. నేను అడుక్కున్నాయని నేను కోరుకున్నాను నాకు ఇచ్చినవు, చాలా మంచిది నాయన్న.
నా విద్య పెరిగి
అందుకేమో పర్వాలేదా అని గోరెడు బండారు వేసి పెరికడి యాపాకు పెట్టి ఒళ్ళు వీనగొట్టుకొని పుట్టు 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 అంటే ఆగ ఒళ్ళు వీనగొట్టుకుంటే అప్పటిదప్పుడు గిర్రను తిరిగి బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గును మెరిసి గిర్రను తిరిగి యాపకాంత లింగం అయిపోవటం మార్చి కన్న తండ్రి శంకరుడి అరచేతుల్లో కూర్చుంటాంది ఈ ఆశవుడలమ్మో.
బ్రాహ్మణ్
అరచేతుల్లో ఎప్పుడు కూర్చున్నదో ఇక నా భార్య పార్వతమ్మ ఆగో వచ్చే వరకు దాని అంగిట మంది పరమోడి కట్టినోండి కావాలనుకుడు బ్రాహ్మణయ్య అవతారం మీద ఉండి ఎప్పుడు ఎదురు చూస్తాండో పార్వతమ్మ అదే సమయంలోన ఆ గుడిలోన పూజ కట్టుడైపోయింది. బ్రాహ్మణయ్య ఫలమిత్తనన్నాడు. ఇక నా పూజ అయిపోయింది, నేను బ్రాహ్మణయ్య వేడికి వెళ్ళిపోయి నేను అటువంటి ఒక్క నా బాధ చెప్పుకుంటానా అని నాకు ఫలమిత్తనన్నాడా అని బ్రాహ్మణయ్య వేడి గురికి అత్తంది ఆ పార్వతమ్మ. అయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యయ్యోనే బ్రాహ్మణయ్యా, ఆ అయ్యయ్యోనే బ్రాహ్మణయ్యా, నాకు ఫలమిస్తానన్నావయ్యా, ఆ ఫలమిస్తానన్నావయ్యా, ఫలమిస్తానన్నావు, ఫలమోడి కట్టావు.
ఓరి ఎలాకే మహారాజు రాజాకే మహారాజా తన తల్లి పార్వతమ్మ అయ్యా బ్రాహ్మణయ్య నాకు పొలమోడి కడతా ఉన్నావు అయ్యా, పొలమోడి కట్టమని ఏనాడు పదేళ్ళ పబ్బది పట్టను. లోకాల శంకరి కళ్ళ చూసి నా భార్య నన్ను ఏర్పాటు చేస్తలేదు పట్టు బిడ్డ, నేను పొలమోడి కడతాను. ఏనాడు ఆపకాంతలింగం తీసి ఏనాడు అంగిట వంది ఏనాడు తల్లి పార్వతమ్మకు పొలమోడి కడుతున్నాడు. ఓ రామ రామ. పొలమోడి కట్టిన బ్రాహ్మణయ్య అనుకున్నది ఆ తల్లి పార్వతమ్మ. ఓ బిడ్డ పార్వతి, నీ భర్తలో కాలశంకరుడు అన్న బిడ్డ, నీ భర్త నిన్నేమంటే ఇమ్మని చెప్పిండు పూజ కట్టుకుంటానికి.
అయ్యా బ్రాహ్మణయ్యా, నాకు ఫలము అడిగట్టినవు గాని నా భర్త నాతోటి ఏమన్నాడంటే, పురుగు ముట్టని పుష్పం చెడులేని పత్రి కప్ప ముట్టని గౌతం, పురుగు ముట్టని పువ్వులు చెడులేని పత్రి అంటే అటువంటి రంధ్రాలు లేని ఆకులు, కప్ప ముట్టని నీళ్లు, గౌతం అంటే కప్ప ముట్టని నీళ్లు, ఈ మూడు తీర్ల వస్తువులు తీసుకురమ్మని చెప్పిండు. నేను ఎంత తిరిగినా నాకు ఎక్కడ దొరకలేదు. తిరిగి తిరిగి బయలుదేరాని ఇక్కడ నాకు పూల పుష్పాల తోటలు కనబడ్డాయి, కోనేరు కనబడ్డది, గుడి కనబడ్డది. నువ్వు చెప్పిన ప్రకారంగా నేను చేసిన తండ్రి ఇంతకు మరి నాకు అవి దొరకలేదు. చెడులేని పత్తి అంటే ఏంటిది, కప్ప ముట్టని నీళ్ళంటే ఏంటి, పురుగు ముట్టని పువ్వులంటే ఏంటి అయ్యా?
ఓ బిడ్డ పార్వతమ్మ, సంకల పొరను పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు బిడ్డ. సిడలేని పత్తిరంటే కప్పముట్ట నీళ్ళంటే బిడ్డ, కప్పముట్ట నీళ్లు సిడలేని పత్తిరి బిడ్డ. అవో సిడలేని పత్తిరి కప్పముట్ట నీళ్ళు బిడ్డ, నువ్వు ఎండుకొండ లోపల తిరిగి తిరిగి
చెడులేని పత్తి అంటే బిడ్డ అందు మగి సాక్షి ఉన్నాడు, పురుగు ముట్టని పువ్వు అంటే అగ్గి ఉన్నాడు, కప్ప ముట్టని నీళ్ళంటే అవి కొబ్బరికాయల నీళ్ళేనా బిడ్డ, అవి కొబ్బరికాయల నీళ్ళేనా బిడ్డ? సంకర పిల్లలు ఎత్తుకొని నా పిల్ల ఎన్నో పేందని ఊరంతా తిరిగినట్టు చేసుకున్నావు బిడ్డ పార్వతమ్మ.
ఈ అడవి లోపల ఉంటే బిడ్డ, నీ ఎండుకొండలనే ఉంటే బిడ్డ పోయిరమ్మ అని దేవుడు గడుతుడు బిడ్డ చెట్టంతురాజు దెబ్బ కొట్టి ఎండుకొండల్లో పుట్టిండు. నేను పొలమోడి కట్టిన ఆరు గడియల దాకా తిరిగి తొవ్వ దొరకద్దని ఏనా అడవి లోపల గోడ బండారు కొట్టిండు భగవంతుడు. నేను పొలమోడి కట్టిన ఒక గడియ కాదు, రెండు గడియలు కాదు, ఆరు నెలల దాకా తిరిగి తొవ్వ దొరకద్దాని లోపల ఏనాడు గోడ బండారి కొట్టను. ఆ ఎండు కొండలు ఏనాడు భగవంతుడు పుట్టిండు. ఆరు గడియల దాకా తొవ్వ దొరకద్దా అని అడవి లోపల గోడ బండారు కొట్టిండో.